స- మనం ప్రతి గ్రామంలో పీరీల పండుగ, పీరీల పండుగకు సంబంధించిన జస్ట్ ఒక లైవ్ మీకు ముందుకు తీసుకొచ్చాను. ప్రస్తుతానికైతే పీరీలు అయితే వెలిచాల నుంచి కిష్టారావుపల్లికి అయితే పోయినాయి. కిష్టారావుపల్లి నుంచి దాదాపు ఇంకో వన్ అవర్ పడుతుంది కావచ్చు అనుకుంటున్నా. ఈ వన్ అవర్ లోపు అయితే ఇక్కడైతే దాదాపు కొంచెం సందడి వాతావరణం అయితే ఉంది, మనం చూస్తున్నాం. ఇక్కడ ఏంటంటే స్పెసిఫిక్గా ఈ పీరీల పండుగ ఏంటంటే పాలాల ముద్దలు అనేవి కొంచెం స్పెషల్గా తీసుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు దాదాపు ఎవరికైనా కొనియాలన్నా ఎవరికన్నా ఇవ్వాలన్నా ఈ పాలాల ముద్దలు అనేటివి ఇవ్వడం జరుగుతుంది. దాదాపుగా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ పాలాల ముద్దలు అనేది ఎవరికైనా పిల్లలకు కొనిష్టానికి కానీ పిల్లలకి ఇవ్వడానికి కానీ ఇష్టపడతారు. అలాంటి కార్యక్రమం దాదాపు ఇక్కడ స్టార్ట్ అయింది. దాదాపు మనకు ఇంకొక నాకు తెలిసి వన్ అవర్ అవుతుంది అనుకుంటున్నా, వన్ అవర్ అయ్యే అవకాశం ఉంది అనుకుంటున్నా. ప్రస్తుతానికైతే ఆ కోలాహలం ఇప్పుడే స్టార్ట్ అయింది అనుకు చెప్పచ్చు. ప్రస్తుతానికైతే మనం ఇక్కడ పాలాల ముద్దలు అయితే ఇక్కడ ఎవరైతే వాళ్ళు వాళ్ళు ఇక్కడ అమ్మడానికి అయితే పెట్టారు. మనం చూస్తున్నాం ఇక్కడ పెద్ద పాలాల ముద్ద అయితే ప్యాకెట్ చూస్తున్నాం. ఇది పెద్ద పాలాల ముద్ద ప్యాకెట్ ఇక్కడ అమ్మడానికి అయితే సిద్ధంగా ఉన్నారు. కస్టమర్ల కోసం ఇక్కడైతే సిద్ధం చేశారు. దాదాపు ప్రతి ఒక్కరు కూడా ఈ ఈ స్పెసిఫిక్ పండుగకి ఏంటంటే పాలాల ముద్దలు అనేవి ఎక్కువగా ఉండడం జరుగుతుంది. దాదాపు ఇక్కడ ప్రతి ఒక్కరు ఒక వాళ్ళు ఈ పాలాల ముద్ద అమ్మడానికి అయితే షాపులు అయితే ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మనం ఇందాక ఇక్కడ ఒక షాప్ చూసినాం. అదే విధంగా ఇక్కడ చిన్న పిల్లలకు సంబంధించిన ఏమైనా బొమ్మలు కానీ ఏమైనా వాటికి సంబంధించిదా ఇక్కడైతే ఈ పిల్లల పండుగ కాడ పిల్లలు కొనుక్కుంటారనే ఇంటెన్షన్తో ఇక్కడ కూడా అవి ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు అయితే అన్ని దాదాపు అన్ని రకాల వస్తువులు అయితే ఇక్కడ మన పీర్ల పండుగకు సంబంధించిన అయితే ఇక్కడ ఉన్నాయి. దాదాపు ఇంకొక ఇంకొక వన్ అవర్ అయితే కావచ్చు. దాదాపు వన్ అవర్ లోపు అయితే ఖచ్చితంగా చూపించే అవకాశం ఉంటుంది. దాదా దాదాపు ఇక్కడికి వచ్చే అవకాశం ఉంది పీరీలు అయితే. దాదాపు ఇక్కడైతే కిరాణం అంటే ఈ వీటికి సంబంధించింది అయితే దాదాపు అమ్మడం కోసం అయితే చిన్న చిన్న కొట్లు అయితే ఏర్పాటు చేసుకున్నారు ఎక్కడోళ్ళు అక్కడ. మనం దాదాపు ఈ విజువల్స్ అయితే మీకు ఏంటంటే ఎక్కడెక్కడ షాపులు పెట్టారు ఎవరెవరు అనేది చూపించడం కోసం వస్తున్నాం. ఇక్కడ మా అల్లుడు మణి, తమ్ముడు సమీర్ అయితే కొత్తగా వీళ్ళు ఈ దీనిలోకి వచ్చారు ఫ్రెండ్స్. నేనైతే మన ఛానల్ నుంచి స్పెసిఫిక్గా ఈ మా అల్లుడు మణిది సమీర్ అయితే ఎక్కువ కొనండి, ఎందుకంటే మావాడు ఎక్కువ గిరాకీ చేసాడని నేనైతే రిఫర్ చేసి ప్రిపేర్ రిఫర్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఇక్కడ మెడికల్ షాప్ పక్కనే ఉంది. తమ్ముడు అయితే ఫస్ట్ టైం ట్రై చేస్తుండు. నేనైతే ఒకటి ఏంటంటే యూత్కి అయితే ఎంకరేజ్మెంట్ ఇవ్వాలని కోరుకుంటా ఫ్రెండ్స్. ఇగో తమ్ముడు వాళ్ళది ఇది మీకు ఆ పార్ట్నర్షిప్లో వాళ్ళు ఇప్పుడే చి- చిన్న వాటి బ- దందా అయితే స్టార్ట్ చేసారు. వీళ్ళకైతే అవకాశం ఇవ్వండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఇక్కడైతే ఇంకా మనకు చూస్తున్నాం పక్కన వస్తా పెట్టిర్రు. ఓ ఇక్కడ వస్తే ఒక షాప్ అయితే పెట్టడం జరిగింది వాళ్ళు వస్తా అమ్మడానికి. దాదాపు ఇంకొక వన్ అవర్ లోపు అయితే ఇక్కడ ఫుల్ జనంగా ఉండే అవకాశం ఉంటుంది. ఇంకా పెరిగే అవకాశం వస్తూ ఉండొచ్చు. ఇక్కడ సుధా దాదాపు డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పెట్టడం జరిగింది. ఇక్కడ మనసుతో చూస్తున్నాం. దాదాపు గంట తర్వాత మాత్రం ఈ ఈ ఏరియా అంతా జనంతో కోలాకోలంగా ఉంటుంది. ఇక్కడ ఏమేమి ఐటమ్స్ అయితే ఎక్కువ శాతం ఎక్కువ శాతం పాలాల ముద్దలకు సంబంధించినవి ఎక్కువ అమ్మే అవకాశం ఉంటుంది. దాదాపు మనకు ఎక్కడ చూసినా ఏ షాప్లో చూసినా పాలాల ముద్దలు అనేటివి కనబడుతున్నాయి. దాదాపు అవే ఎక్కువ ఉంటాయి. ఇక్కడ కొంచెం డిఫరెంట్గా అయితే ఆ, వీళ్ళు పెట్టిర్రు. ఆ డిఫరెంట్గా ఏమేమి ఉన్నాయని వస్తా మనం మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఖచ్చితంగా దాదాపు వన్ అవర్లో అయితే ఖచ్చితంగా ఈ ఏరియా అయితే కొత్త కోలాకోలంగా ఆ పీరీల పండుగతోనైతే ఉంటుంది. దాదాపు వచ్చే ప్రయత్నం చేయండి. మనకి ఇక్కడ స్పెష స్పెషల్గా ఏంటంటే పాలల ముద్దలే ఉంటాయి ఎక్కువ శాతం. ఇక్కడ పాలాల ముద్దలు కాకుండా కేకులు కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ అయితే ఆ, కేకులు అయితే ఉంటాయి.
కేకులు ఇప్పుడు పోవాలి, బర్త్డేకి పోవాలి కేకులు. బోల్పాల ప్యాకెట్ ప్యాకెట్ ఎంత?
కొంచెం డిఫరెంట్గా ఇక్కడైతే ఉన్నాయి. ఆ, కేకులు, దిల్ పసంద్, అదేవిధంగా సమోసా, ఇవి ఆ, పిల్లలకి ఇవ్వడానికి కుడుకలు, అంటే దాదాపు అయితే డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ అయితే ఇక్కడ మనకు అందుబాటులో ఉన్నాయి శ్రీకాంత్ కిరాణా దగ్గర. ఇక్కడికి వచ్చి తీసుకోండి ఫ్రెండ్స్. దాదాపుగా ప్రతి ఒక్కరైతే ఇక్కడికి వస్తుర్రు. ఆ, ఈయనైతే కూరగాయలు అమ్ముతుండు కానీ ఇవాళ మూసేయించేది ఉండే కానీ ఉంచినాము పోనీ. ఆ ఫ్రెండ్స్, ఇది మనకు ఇక్కడ బస్ స్టాండ్లో మనకైతే కోలాకోలంగా ఉంది. దాదాపు ఇంకొక వన్ అవర్లో ఖచ్చితంగా స్టార్ట్ అవుతుంది. వచ్చే ప్రయత్నం చేయండి. ఇక్కడ వస్తే మీకు చూస్తున్న ఇగో ఇక్కడ చిన్న పిల్లలు ఆడుకోవడానికి అయితే ఆట వస్తువులు వస్తాయి ఇక్కడ రెడీగా ఉన్నాయి. ఆ ఆట వస్తువులు కొనడానికి అయితే ఇక్కడ రండి. ఇగో ఇక్కడ ఒక షాప్ సుతా కొత్త షాప్ అయితే ఉంది ఇక్కడ వస్తా. ఇక్కడ వస్తా కొనే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. అందరికి అందరినీ గిరాకీ అయ్యే విధంగా చూడండి. ఆ, ఇగో ఇక్కడ దిలీప్ కిరాణా ముందు కూడా మనం ఉన్నాం. ఇక్కడ మనం స్టార్టింగ్ నుంచే చూపించాను. దాదాపు అయితే ప్రతి ఒక్కరైతే ఈ ఎవ్రీ ఇయర్ అయితే జరిగే ఈ సెలబ్రేషన్లో అందరైతే పాల్గొనండి. దాదాపు ప్రతి ఒక్కరు ఆ, ఎక్కువ ఈ స్పెషల్ పీరీల పండుగల్లో ఎక్కువ శాతం అయితే పాలాల ముద్దలే ఎక్కువ ఆ, పిల్లలకైనా పెద్దలకైనా ఆప్యాయంగా కొనిచ్చి ఇవ్వడం జరుగుతుంది. అంటే ఈ పీరీల పండుగ స్పెషాలిటీ ఇదే. ఇది ఫ్రెండ్స్ వెలిచాల గ్రామంలో ఎక్స్క్లూజివ్గా పీరీల పండుగకు సంబంధించిన కార్యక్రమం మరొక వన్ అవర్లో ఇక్కడికి వచ్చే అవకాశం ఉంది. కృష్ణాపల్లి నుంచి దాదాపుగా వన్ అవర్లో ఖచ్చితంగా వస్తుంది. దాదాపు ఎవరైనా దూర ప్రాంతాల్లో ఉన్న వన్ అవర్లో వచ్చే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఇది ఎక్స్క్లూజివ్గా వెలిచాల గ్రామం నుంచి మీ అందరి కోసం లైవ్ అయితే అందిస్తున్నా. Thank you so much friends. మళ్ళీ ఈ పీరియడ్ వచ్చే సమయానికి మళ్ళీ లైవ్ పెట్టే ప్రయత్నం చేస్తా. బ్రో ఇది Karimnagar district bro, Karimnagar district friends. మనకు చప్పుడు సుధా వినిపిస్తుంది. మనకు దాదాపు కిష్టాపల్లి నుంచి మనకు దగ్గరలో రావడానికి ఇంకా సమయం పట్టే అవకాశం ఉంది. దాదాపు దగ్గర సౌండ్ అయితే వినిపిస్తుంది. ఇక్కడ స్పెసిఫిక్గా ఏమేమి ఉన్నాయో ఇక్కడైతే మనకు ఏమేమి ఉన్నాయో చూద్దాం. మనకు చూడండి, ఇవి ఏంటంటే దాదాపు పీరీలకు ఎవరైనా మొక్కుకుంటే వాళ్ళైతే ఈ కుడక దండ అయితే వేస్తారు. ఇక్కడ మెయిన్లీ ఇక్కడ ఈ ఇంద స్పెషాలిటీ ఏంటంటే ఈ పాలల ముద్దలు అనేటివి చాలా స్పెషల్. ఇక్కడ ఈ ఫెస్టివల్కి ఎక్కువ తీసుకుంటారు. ఇది ఫ్రెండ్స్ మనం దాదాపు వన్ అవర్ లోపు అయితే వస్తారు. దాదాపు అందరూ వచ్చేయండి. నేను మళ్ళీ ఆ పీరీలు అనేది ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ పీరీలకు సంబంధించిన లైవ్ వీడియో పెడతాను. అందరు వీక్షించండి, అందరు ఈ ఫెస్టివల్ని ఎంజాయ్ చేయండి. చాలా బాగా జరుగుతుంది ఇక్కడ, ప్రతి ఇయర్ నుంచి ఇక్కడ జరుగుతుంది. ఫ్రెండ్స్ మీరు లైవ్ చూస్తున్న వాళ్ళు ఎక్కడో ఒకసారి మీరు కామెంట్స్ చేయండి. ఇది Karimnagar district. Thank you so much friends. నేను మళ్ళీ మీకోసం మరొక వన్ అవర్లో లైవ్ అందిస్తాను. ఆ లైవ్ కోసం మీరు అందరు సిద్ధంగా ఉండండి. Thank you so much. Thank you friends. ఖచ్చితంగా ఈ పీరీలకు సంబంధించిన మంచి ఎక్స్క్లూజివ్ లైవ్ క్లిప్ అయితే క్లిప్స్ అయితే అందిస్తాను. Thank you friends.